రాజస్థాన్లోని జైపూర్ దగ్గరున్న ఒక మారుమూల పల్లెటూరులో చిన్న గోల్డ్ షాప్ నడుపుకునే వికాస్ సింగ్ అనే వ్యక్తి పక్కింటి వాళ్ళకు కూడా తెలియకుండా ఒకరోజు అర్ధరాత్రి తన ఇంట్లో ఒక పెద్ద హోమం చేస్తూ ఆ హోమం దగ్గర తన పదమూడేళ్ల కొడుకును కూర్చోబెట్టాడు. ఇక అక్కడ పూజారులుగా ఉన్న కొంతమంది వ్యక్తులు ఆ హోమం చుట్టూ తిరుగుతూ గట్టిగట్టిగా ఏవో మంత్రాలు చదువుతున్నారు. ఈ వ్యవహారం మొత్తం ఆ ఇంటి వెనుకున్న భగవాన్ దాస్ అనే వ్యక్తి చూసి భయంతో పోలీసులకి ఫోన్ చేశాడు. తన ఎదురింట్లో ఉన్న వికాస్ సింగ్ క్షుద్ర పూజలు చేస్తున్నాడని, అందులో తన పదమూడేళ్ల కొడుకుని కూడా కూర్చోబెట్టాడని, ఇది నరబలి కోసమే జరుగుతుందని పోలీసులకి చెప్పాడు. దాంతో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యి పదే పది నిమిషాల్లో వికాస్ సింగ్ ఇంటికి చేరుకుని పూజ జరుగుతున్న ప్రాంతానికి వెళ్లారు. అయితే వాళ్ళ కంప్లైంట్ ఇచ్చినట్లు అక్కడ క్షుద్ర పూజలు లాంటివి ఏం జరగట్లేదు. కానీ అక్కడ జరుగుతున్న సంఘటన చూసి పోలీసులందరూ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే అక్కడున్న ఆ పిల్లాడికి ఒక ఎనభై ఏళ్ల ముసలావిడితో పెళ్లి జరుగుతోంది. అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతోంది? ఆ ముసలావిడికి అంత చిన్న పిల్లాడితో పెళ్లెందుకు చేస్తున్నారు? పోలీసులకి వికాస్ సింగ్ చెప్పిన సంచలన నిజాలేంటి అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పోలీసులందరూ వికాస్ సింగ్ ఇంట్లో జరుగుతున్నది చూసి స్టన్ అయిపోయి వెంటనే అక్కడ జరుగుతుంది మొత్తం ఆపేసి అక్కడున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్లారు. ఇక అక్కడి ఇన్స్పెక్టర్ వికాస్ సింగ్ తో మాట్లాడుతూ, అసలు సిగ్గుందా నీకు? ఊరిలో అందరి ముందు ఒక పెద్ద మనిషిగా చిలామణి అవుతూ ఏంటి నువ్వు చేసే పని? ఒక చిన్న పిల్లాన్ని, అది నీ కన్న కొడుకుని ఒక ముసలావిడికిచ్చి పెళ్లి చేయటానికి నీకెలా మనసొచ్చిందంటూ గట్టిగట్టిగా స్టేషన్లో ఉన్న అందరి ముందు అరిచాడు. దాంతో ఒక్కసారిగా స్టేషన్ మొత్తం సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ తన కానిస్టేబుల్స్ ని పిలిచి ఈ వికాస్ సింగ్ మరియు అతనికి హెల్ప్ చేసిన అందరినీ సెల్లో వేయమన్నాడు. అప్పుడే అసలు ఏం జరిగిందో చెప్తానని వికాస్ సింగ్ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇక అతను చెప్పిన విషయాలు విని ఇన్స్పెక్టర్తో పాటు అక్కడున్న పోలీసులందరూ షాక్ అయిపోయారు. ఇక వికాస్ చెప్పిన వివరాల్లోకి వెళ్తే, జైపూర్కి దగ్గరలో ఉన్న బస్సీ అనే గ్రామంలో గౌరవ్ సింగ్ అనే పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతనికి జైపూర్లో పది బంగారు షాపులున్నాయి. అలాగే సొంత ఊరిలో వంద ఎకరాల పొలాలు, కొన్ని ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. దాంతో ఆ గ్రామంలో ఆయన్ని అందరూ ఒక జమీందారులా చూసేవారు. ఇక ఆయనకి మొత్తం ఐదుగురు పిల్లలు కాగా వారిలో ఒక్కగానొక్క కూతురైన కమలాదేవి అంటే గౌరవ్ సింగ్కి ఎంతో ఇష్టం. అందుకే ఆమెను తన కొడుకుల కన్నా చాలా గారాబంగా పెంచాడు. ఇక కమల తన ఊరిలోని పదవ తరగతి వరకు చదువుకొని ఇంటర్ చదవడం కోసమని చెప్పి డైలీ జైపూర్ వరకు వెళ్ళి వస్తూ ఉండేది. అయితే వాళ్ళకి ఎన్ని డబ్బులు ఆస్తి ఉన్నా కూడా కమల చాలా సింపుల్గా ఉండేందుకే ఇష్టపడేది. అందుకే తమకి ఎన్ని కార్లున్నా కూడా ఆమె కాలేజీకి తన ఫ్రెండ్స్తో పాటు సిటీ బస్సులోనే వెళ్ళేది. ఇక ఆ టైంకి కమల చాలా అందంగా చూడటానికి సినిమా హీరోయిన్లా ఉండడంతో ఆమెకి ఇంటి దగ్గర, కాలేజ్ దగ్గర, ఊరికి వెళ్లే బస్సులో అబ్బాయిల ఫాలోయింగ్ ఒక రేంజ్లో ఉండేది. కానీ ఎవరూ ఆమె దగ్గరికి వెళ్లి మాట్లాడే ధైర్యం మాత్రం చేయరు. దానికి కారణం కమలాదేవికి ఎప్పుడూ ఒక సెక్యూరిటీలా ఉండే బల్వంత్ సింగ్. బల్వంత్ కమలకి బావవుతాడు. అలాగే వీళ్ళిద్దరికీ చిన్నప్పటి నుంచి ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టం. ఈ విషయం ఆ ఇద్దరి ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు. వీళ్ళ చదువు అయిపోయాక ఇద్దరికి గ్రాండ్గా పెళ్లి చేద్దామని కూడా అందరూ డిసైడ్ అయ్యారు. అందుకే ఇద్దరు ఒకే కాలేజీలో జాయిన్ అయ్యారు. అలా ఇద్దరు కొన్నిసార్లు కాలేజ్ అయిపోగానే జైపూర్ అంతా తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక కొన్ని సంవత్సరాలకి వాళ్ళిద్దరి చదువు పూర్తవగా ఇంట్లో వాళ్ళు ఆ ఇద్దరికి ఇక వెంటనే పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యి గ్రాండ్గా పెళ్లి ఏర్పాట్లు చేశారు. జైపూర్లోనే ఎవ్వరూ చేయని విధంగా కమలాదేవి తండ్రి గౌరవ్ సింగ్ పెళ్లి ఏర్పాట్లు చేశాడు. ఇక తను చిన్నప్పటి నుండి ఇష్టపడుతున్న తన బావతో పెళ్లి జరుగుతోందని కమల చాలా సంతోషపడిపోతూ దేవకన్యలా రెడీ అయ్యి పెళ్లి మండపానికి వచ్చింది. అయితే బల్వంత్ మరియు అతని కుటుంబం ఇంకా మండపానికి రాకపోవడంతో అక్కడున్న వాళ్ళందరిలోనూ చిన్నగా కంగారు మొదలైంది. అలా కొద్దిసేపటికే పెళ్లి ముహూర్తం కూడా దాటిపోవడంతో అప్పటి వరకు నవ్వుతూ ఉన్న కమలాదేవిలో టెన్షన్ మొదలై ఏడుస్తూ తండ్రి దగ్గర కూర్చుంది. అప్పుడే ఆ పెళ్లి మండపానికి కొంతమంది పోలీసులు వచ్చారు. దాంతో పోలీసుల్ని అక్కడ చూసి పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ షాక్ అవ్వగా పోలీసులు గౌరవ్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి మీ కాబోయే అల్లుడు అతని కుటుంబం కారులో వస్తూ ఉండగా దారిలో యాక్సిడెంట్ అయ్యి అందరూ చనిపోయారని చెప్పారు. ఆ మాట కమలాదేవి గుండె బద్దలవ్వగా ఎంతో ఘనంగా జరగాల్సిన తన కూతురు పెళ్లి ఆగిపోయింది. అలాగే తన అయిన వాళ్ళు కూడా చనిపోవడంతో గౌరవ్ సింగ్ అక్కడే హార్ట్అటాక్ వచ్చి కుప్ప కూలిపోయాడు. ఇక ఆయన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లగా ఆయన దారిలోనే చనిపోయాడని డాక్టర్స్ చెప్పారు. అలా కన్న తండ్రి కాబోయేవాడు ఇద్దరూ ఒకేసారి చనిపోవడంతో కమలాదేవికి ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో వాళ్ళని మర్చిపోలేక చాలాసార్లు చనిపోవాలని ప్రయత్నించింది. కానీ ఆమె అన్నయ్యల వల్ల ఆమె బ్రతికిపోయింది. ఇక ఆ తర్వాత ఆమె కొంతకాలానికి మళ్ళీ నార్మల్ అయింది. కానీ ఆ ఇంటికి సంబంధించి ఎప్పుడైతే కొంతమంది చనిపోయారో అప్పటి నుండి ఆ కుటుంబానికి ఏదో గాలి సోకినట్లు, చేసిన ప్రతి వ్యాపారంలోనూ నష్టాలు రావడం, చిన్న చిన్న వాటికే కుటుంబంలో ఒక్కొక్కరిగా అందరికీ ఆరోగ్యాలు క్షీణించటం, అనుమానాస్పదంగా కుటుంబంలో ఎవరో ఒకళ్ళు చనిపోవడం జరుగుతోంది. దాంతో కమలాదేవి పెద్దన్న రాజాసింగ్ తనకి తెలిసిన ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి దీనికి పరిష్కారం కోరాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఆ కుటుంబ సభ్యుల జాతకాలు, ఆ ఇంటికి జరిగిన దారుణాలు మొత్తం గమనించాడు. దాంతో అతను రాజాసింగ్తో, నీ కుటుంబం మళ్ళీ ఎప్పట్లాగా బాగుపడాలంటే దానికొక్కటే పరిష్కారం, అదే ఆగిపోయిన నీ చెల్లి పెళ్లి మళ్ళీ జరగడం. కానీ ఇక్కడే ఒక చిక్కుంది. అదేంటంటే ఎవరితో అయితే నీ చెల్లి పెళ్లి ఆగిపోయిందో అతని జాతకంతో పుట్టిన వాడితోనే ఈ పెళ్లి జరగాలి. అప్పటి వరకు నీ కుటుంబానికి ఈ పరిస్థితి తప్పదు. అలాగే ఒకవేళ ఆ పెళ్లి జరక్కముందే నీ చెల్లి చనిపోయినా ఆ జాతకం కాని వాడిని పెళ్లి చేసుకున్నా నీ వంశం సర్వనాశనం అయిపోతుందని చెప్పాడు. ఆ మాటలకి రాజాసింగ్ చాలా భయపడిపోయి ఆ రోజు నుండి చనిపోయిన బల్వంత్ జాతకంతో ఉన్న అబ్బాయి కోసం రాష్ట్రం మొత్తం వెతకడం మొదలుపెట్టాడు. ఎక్కడా దొరక్కపోయేసరికి పక్క రాష్ట్రాల్లో కూడా వెతకటం మొదలుపెట్టాడు. అలా ఇరవై ఐదేళ్లు గడిచిపోయాయి. కానీ రాజాసింగ్కి ఎవ్వరూ దొరకలేదు. ఇక అప్పటికే కమలాదేవి వయస్సు నలభై ఐదేళ్లు దాటుతూ ఉండగా చెల్లికి సరైన టైంలో పెళ్లి చేయలేక, తన కుటుంబ పరిస్థితిని చూడలేక రాజాసింగ్ దిగులుతో మంచం పట్టి కొద్ది రోజులకే చనిపోయాడు. అతని చావు తర్వాత మిగిలిన అన్నలు కమలాదేవి కోసం బలవంత జాతకంతో ఉన్న అబ్బాయి కోసం వెతకడం స్టార్ట్ చేశారు. కానీ వాళ్ళకు కూడా నిరాశ ఎదురైంది. అయితే ఒకరోజు ఆ అన్నదమ్ములంతా కారులో పంజాబ్ వెళ్ళి వస్తూ ఉండగా అటుగా వస్తున్న ఒక లారీ వాళ్ళ కారుని గుద్దేయడంతో కారులో ఉన్న వాళ్ళందరూ అక్కడికక్కడే చనిపోయారు. దాంతో అప్పటికే యాభై ఏళ్లకి పైనే వయసున్న కమలాదేవి ఆ ఇంటికి పెద్ద దిక్కులా మారింది. అలాగే తన అన్నయ్యల పిల్లల్ని ఆమె తన సొంత పిల్లల్లాగా చూసుకుంటూ తన వదినతో కలిసి వ్యాపారాలన్నీ చూసుకుంటూ ఉండేది. అయితే ఆ తర్వాత కూడా ఆ కుటుంబానికి ఏ మంచి జరగలేదు. రోజురోజుకి ఆ కుటుంబం పరిస్థితి దారుణంగా మారుతూ ఆస్తులు, పొలాలు అన్నీ పోయి చివరికి ఒక చిన్న గోల్డ్ షాప్ మాత్రమే మిగిలింది. ఇక ఆ గోల్డ్ షాప్ని కమలాదేవి పెద్దన్న కొడుకు వికాస్ సింగ్ చూసుకునేవాడు. అయితే అప్పటికీ కమలాదేవి వయసు ఎనభై ఏళ్లు దాటంతో ఆమె మంచం పట్టింది. ఇక వికాస్ సింగ్కి తమ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితులు తెలిసి కమలాదేవి చనిపోయేలోపు ఎలాగైనా ఆమెకి పెళ్లి చేసి తమ కుటుంబాన్ని కాపాడుకోవాలని డిసైడ్ అయ్యాడు. దాంతో అతని ప్రయత్నంగా మళ్లీ బలవంత జాతకంతో ఉన్న అబ్బాయి కోసం వెతకడం మొదలుపెట్టాడు. అలా వెతుకుతూ ఉండగా అతనికి జైపూర్లోని ఒక అనాథాశ్రమంలో బలవంత జాతకంతో ఉన్న ఆకాష్ అనే పదమూడేళ్ల అబ్బాయి కనిపించాడు. దాంతో వికాస్ వెంటనే అక్కడికొచ్చి ఆశ్రమం వాళ్లతో మాట్లాడి ఆ పిల్లాన్ని దత్తత తీసుకున్నాడు. అయితే వికాస్కి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలుండడంతో అతని గ్రామంలోని అందరూ అతన్ని వింతగా చూడడం మొదలుపెట్టారు. కానీ అవేం వికాస్ పట్టించుకోకుండా తనకి తెలిసిన జ్యోతిష్యులతో మాట్లాడి మూడు నెలల తర్వాత ఊర్లో ఎవ్వరికీ తెలియకుండా ఒకరోజు అర్ధరాత్రి పెళ్లికి ఏర్పాట్లు చేశాడు. అలా ఆ రాత్రి పెళ్లి జరుగుతున్నప్పుడే వెనకింట్లో ఉండే అతను చూసి భయపడి పోలీసులకి చెప్పాడు. ఇదంతా విన్న పోలీసులకి ఏం చేయాలో అర్థం కాలేదు. దాంతో వికాస్ ఆ పోలీసుల కాళ్ల మీద పడి, తమని వదిలేయండి, మా అత్తమ్మకి ఇప్పుడు ఆరోగ్యం బాలేదు, ఎన్ని రోజులు బ్రతుకుతుందో తెలీదు, నేను వెంటనే ఆమెకి ఆ పిల్లాడితో పెళ్లి చేసేయాలి, లేకపోతే మా వంశమే నాశనమైపోతుందని ఏడ్చాడు. దాంతో అలాంటి నమ్మకాల మీద నమ్మకం ఉన్న పోలీస్ ఇన్స్పెక్టర్ వాళ్ళని వదిలేశాడు. ఇక వెంటనే వికాస్ సింగ్ తన దత్తత తెచ్చిన ఆకాష్ అనే అబ్బాయితో కమలాదేవి పెళ్లి చేశాడు. ఇక ఆ అబ్బాయి ఆమెకి తాళి కట్టిన మరుక్షణమే కమలాదేవి చనిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఆ కుటుంబంలో కొన్ని మంచి పనులు జరిగి చిన్నగా వాళ్ళు పోగొట్టుకున్న ఆస్తులన్నీ వాళ్ళకి దక్కాయి. దాంతో వికాస్ సింగ్ తన పిల్లలతో పాటు ఆకాష్ని కూడా తన సొంత కొడుకులా చూసుకుంటూ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.